అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
నమస్తే, welcome to to the point with Ramesh Kandula. Foreign corruption practices యాక్ట్ను ఉల్లంఘించారని ఆరోపిస్తూ అదానీ సహా పలువురిపై U S Securities and Exchange Commission అభియోగాలు మోపింది. అమెరికాలో దర్యాప్తు సంస్థలు ఈ స్కామ్లోని సూక్ష్మమైన అంశాలను వెలికితీశాయి. ముడుపులు చెల్లించే క్రమంలో ఎవరెవరు ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఎలా కలిశారు, వారి మధ్య ఎలాంటి ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగాయి అనే వివరాలను కూడా వెల్లడించాయి. gautam adani సహా ఇందులో ప్రమేయం ఉన్న పలువురి కోసం అరెస్టు వారెంట్లు కూడా జారీ అయ్యాయి. ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విద్యుత్ కొనుగోలు ఒప్పందం కోసం పదిహేడు వందల యాభై కోట్లు తీసుకున్నారని ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు ఇదే విషయం ఆంధ్రప్రదేశ్ను కూడా కుదిపేస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ రమేష్ కందులు గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
ఇండియాలో జరిగిన స్కామ్ అమెరికా ఏజెన్సీకి ఎటువంటి సంబంధం సార్?
చాలామందికి అర్థం కాని విషయం ఇదే. ఇది జరిగిందంతా ఇండియాలో. ఈ కంపెనీ అదానీ కంపెనీ ఇండియాలో ఉన్నది అందరికీ తెలుసు. అదేవిధంగా ఎవరికైతే లంచాలు ఇచ్చింది అదానీ అని చెప్పిన వాళ్ళంతా కూడా భారతదేశంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు. సో అదానీ గారు ఇండియాలో ఉన్న కంపెనీకి చెందిన వ్యక్తి అదే దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల ముఖ్యమంత్రులకో మరొకరికో ఎవరికైనా కానివ్వండి లంచాలు ఇచ్చుకుంటే అమెరికా వాళ్ళకి ఏంటి సంబంధం, వాళ్ళకేంటి బాధ అంటే ఇండియాలో ఉన్న వాళ్ళకి లేని బాధ. ఇండియాలో లంచాలు ఇచ్చుకోవచ్చు, పుచ్చుకోవచ్చు, అభ్యంతరం లేదు, ఎవరు కేసులు పెట్టరు, అమెరికా వాళ్ళు ఎందుకు పెట్టారు కేసు అని. ఇందులో ఉన్న విషయం ఏంటంటే అదానీ గ్రూప్ ఆఫ్ కంపెనీ చాలా ఉంటాయి. అందులో అదానీ గ్రీన్ ఎనర్జీ అనేది ఈ కంపెనీ. మిగతా కంపెనీలతో పాటు ఈ కంపెనీ కూడా అమెరికన్ మార్కెట్ నుంచి చాలా ఫండ్స్ని రైజ్ చేసింది, సేకరించింది చాలా డబ్బు మార్కెట్ నుంచి చాలా రకాలుగా. అంటే one seventy five million dollars అని చెప్తున్నారు బాండ్స్ ద్వారా సేకరించింది. ఇది కాకుండా లోన్స్ ఇట్లాంటివి కూడా ఉంటాయి. సో వీటన్నిటిని పెట్టింది ఎవరంటే అమెరికన్ ఇన్వెస్టర్స్. ఎప్పుడైతే అమెరికన్ ఇన్వెస్టర్స్ ఒక కంపెనీలో పెట్టుబడి పెట్టారో ఆ ఇన్వెస్టర్ల ప్రయోజనాలను కాపాడేటువంటి బాధ్యత అమెరికన్ ప్రభుత్వానికి ఉంటుంది వాళ్ళ చట్టాల ప్రకారం. సో ఆ కంపెనీ ఎక్కడైనా కావచ్చు, ఎక్కడైనా వ్యాపారం చేయొచ్చు, కానీ డబ్బులు రైజ్ చేసింది కాబట్టి ఎంతైనా కావచ్చు, ఈ one seventy five million dollars కావచ్చు, మిగతాది కావచ్చు, అది మొత్తం కాదు, చాలా డబ్బు రైజ్ చేశారు వాళ్ళు, అందులో కొంత.
ఎంతైనా సరే ఇక్కడి నుంచి కనుక డబ్బులు రైజ్ చేస్తే, సేకరిస్తే అమెరికన్ ఇన్వెస్టర్ల ప్రయోజనాలు కాపాడాలి ఒకటి, అమెరికా నిబంధనలకు అనుగుణంగా మొత్తం వ్యాపారం జరుగుతుందా లేదా అనేది, ఈ రెండు కూడా, ఈ రెండింటిని పర్యవేక్షించే బాధ్యత, ఒకవేళ ఉల్లంఘిస్తే వాళ్ళని శిక్షించేటువంటి అధికారము రెండు అమెరికాకు ఉన్నాయి. సో ఇక్కడ ఏం జరిగిందంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టు అదానీ గ్రీన్ ఎనర్జీ అనే కంపెనీ డబ్బులు రైజ్ చేసింది అమెరికన్ మార్కెట్లో. రైజ్ చేసినప్పుడు మీకు బాండ్స్ కానీ ఏమైనా వాళ్ళు ఈ నిబంధనలన్నింటినీ కూడా మేము పాటిస్తున్నామని ఇస్తారు అండర్టేకింగ్. అందులో ఒకటేముంటుందంటే, మేము ఈ కంపెనీ నిర్వహణలో లేక వ్యాపారాన్ని తెచ్చుకోవడంలో ఎక్కడ లంచాలు ఇవ్వలేదు, లంచాలు ఇవ్వడానికి ప్రయత్నించలేదు అని కూడా ఉంటుంది. అది కూడా ఒక కండిషన్ లాంటిది. ఆ కండిషన్ని ఇప్పుడు ఉల్లంఘించినట్టుగా వీళ్ళు కనుక్కున్నారు అది బేసికల్లీ. అందువల్ల ఇప్పుడు అమెరికన్ ఏజెన్సీస్ ఇందులో రంగంలోకి దిగినాయి. వాళ్ళు ప్రధానంగా వాళ్ళు ఐదు కౌంట్స్లో పెట్టారు. మెయిన్ కౌంట్ ఏంటంటే ఫారిన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ అని ఉంది, దాని కింద. అది కాకుండా మరో నాలుగు కౌంట్స్ పెట్టింది ఎవరు అంటే ఇద్దరు. ఒకటేమో F B I, Federal Bureau of Investigation, వాళ్ళు క్రిమినల్ కేసు పెట్టారు. వాళ్ళు కాకుండా మనకి సెబీలాగా వాళ్ళకు కూడా ఉంటుంది ఒక ఆర్గనైజేషను, దాని పేరు U S Securities and Exchange Commission. వాళ్ళేమో పెనాల్టీస్ మీద ఒక కేసు పెట్టారు, సివిల్ పెనాల్టీస్ మీద ఒక కేసు పెట్టారు. సో ఈ ఇద్దరూ కలిపి ఈ కేసు పెట్టారు. ఈ కేసు పెట్టి టూ డేస్ అయింది, కానీ దీని విచారణ మాత్రం ఎప్పటి నుంచో జరుగుతుంది, ఇరవై ఇరవై మూడు నుంచి.
అయితే ఇందులో అమెరికా ఏజెన్సీ పెట్టిన కేసులో ప్రధాన అంశాలు ఏంటి సార్?
వాళ్ళు చేసినటువంటి ప్రధానమైన ఆరోపణ ఏంటంటే, ఈ అదానీ గ్రీన్ ఎనర్జీ కంపెనీతో పాటు మరో కంపెనీ ఉంది, దాని పేరు ఎజ్యూర్, అది కూడా పవరే, పవర్ కంపెనీ. ఈ రెండు కంపెనీలు కలిసి రెన్యూవబుల్ ఎనర్జీ సెక్టర్లో ఉన్నాయి. ప్రధానంగా సౌర విద్యుత్ ఉత్పత్తి, సోలార్ పవర్. ఈ ఇండియన్ గవర్నమెంట్ ఏం చేసిందంటే సోలార్ పవర్ని పెద్ద ఎత్తున ఎంకరేజ్ చేయాలని చెప్పి దానికోసం కొన్ని విధి విధానాలు రూపొందించి అందుకోసం Solar Energy Corporation of India అని కూడా పెట్టారు. ఇందుకోసమే గ్రీన్ ఎనర్జీ అదానీ కంపెనీ అలాగే ఎజ్యూర్ కంపెనీ ఈ రెండు కూడా భారీ ఎత్తున పన్నెండు గిగావాట్ల సోలార్ పవర్ని ఉత్పత్తి చేయడానికి సిద్ధమైనవి. ఆనాడు ఇది ప్రపంచంలోనే అత్యంత పెద్ద ప్రాజెక్టు సోలార్ రంగంలో అని చెప్పారు. ఇంకా అసలు ఈ ప్రపంచంలో ఇంకే దేశంలో కూడా ఇంత భారీ ఎత్తున ఒకేసారి సోలార్ పవర్ను ఉత్పత్తి చేయాల. సో ఆ రకంగా అది చాలా గొప్ప విషయమే, పన్నెండు గిగావాట్ల సోలార్ పవర్ ఈ ఉత్పత్తి చేస్తారు. ఈ చేసిన ఉత్పత్తిని అమ్ముకోవాలి కదా సోలార్ పవర్ని. ఈ అమ్ముకోవడం కోసం Adani company representatives including Gautam Adani and ఆయన బంధువు సాగర్ అదానీ, వీళ్ళిద్దరూ కూడా, వీళ్ళతో పాటు మరొక ఆరుగురు, అందులో ఒక అతనేమో ఎజ్యూర్ పవర్ కంపెనీకి చెందినవాడు, మొత్తం ఎనిమిది మంది మీద కేసు పెట్టారు. వీళ్ళు భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నటువంటి ఏమనాలి ప్రభుత్వ పెద్దలు ఎవరైనా వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి లంచాలు ఇచ్చి లేక లంచాలు ఇస్తామని ప్రామిస్ చేసి ఈ సౌర విద్యుత్తుని అమ్ముకున్నారు, అమ్ముకోవటానికి ఒప్పందాలు చేసుకున్నారు. ఇది ప్రధానమైనటువంటి ఆరోపణ. ఏ ఏ రాష్ట్రాలు ఏ విధంగా ఒప్పందాలు చేసుకున్నాయంటే ఒడిశా, జమ్మూ కాశ్మీర్, తమిళనాడు, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్. ఇందులో చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ పన్నెండు గిగావాట్ల సోలార్ పవర్లో మేజర్ షేర్ సెవెన్ గిగావాట్స్ కొనడానికి అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకొచ్చింది. అందువల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి లేక ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి భారీ ఎత్తున లంచం కూడా ఇచ్చారు అనేది వీళ్ళు పెట్టిన ఆరోపణ. ఇందులో నేను చెప్పినట్టు ఫైవ్ కౌంట్స్ అన్నాను, ఇవన్నీ కొంచెం టెక్నికల్గా ఉంటాయి. ఒకటేమో ఎఫ్సిపిఏ అంటే కరప్ కరప్షన్ ప్రాక్టీసెస్ యాక్ట్ అనేది, దాన్ని వైలేట్ చేసినందుకు. ఇంకోటేమో సెక్యూరిటీస్ ఫ్రాడ్ అన్నారు, ఆ తర్వాత వైర్ ఫ్రాడ్ అన్నారు, ఇంకొకటి ఇరవై ఇరవై ఒకటిలో బాండ్స్ ఇష్యూ చేశారు వీళ్ళు, ఎవరు, అదానీ ఎనర్జీ. అప్పుడు ఈ విషయాలను దాచిపెట్టారు కాబట్టి అదో కేసు కింద పెట్టారు మళ్ళీ. ఇంకొకటేమో కాన్స్పిరసీ టు అబ్స్ట్రక్ట్ జస్టిస్ అన్నారు, by destroying and concealing records. అంటే వీళ్ళు ఫోన్ రికార్డులు అన్నీ అందరూ డిలీట్ చేస్తారు కదా, అది కూడా ఒక కేసు మళ్ళీ. సో ఈ ఫైవ్ కౌంట్స్ మీద కేసు పెట్టారు. ఎక్కడ పెట్టారు ఇది? యుఎస్ డిస్ట్రిక్ట్ కోర్టులో పెట్టారు, Eastern District of New York బ్రూక్లిన్లో పెట్టారు. అక్కడ ఈ కేసు విచారణ జరుగుతుంది ముందు ముందు. సో ప్రధానంగా ఆరోపణలు అయితే ఇవి. ఏ కంపెనీ అయితే మా యూఎస్లో కూడా వ్యాపారం చేసిందో, వ్యాపారం చేయటం కాదు, ఏ కంపెనీ అయితే యూఎస్లో డబ్బులు రైజ్ చేసిందో ఆ కంపెనీ భారతదేశంలో తన వ్యాపారాన్ని సక్రమంగా చేయలేదు, కొంతమందికి లంచాలు ఇవ్వజూపింది, ఇచ్చింది. ఆ విధంగా ఇచ్చినట్టుగా ఇవ్వజూపినట్టుగా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. అది బేసికలీ కేసు.
సెక్కి కేంద్ర ప్రభుత్వ సంస్థ కదా కదా సార్, అందులో ఆరోపణలకి దారితీసే అంశాలు ఏంటి సార్?
యాక్చువల్గా వైఎస్ఆర్సీపీ వాళ్ళు నిన్న ఒక ప్రశ్న ఒకటి ఇచ్చారు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు వచ్చింది కదా ఇందులో. వాళ్ళ వాదన కూడా ఏంటంటే ఈ సెకీ అనేది Solar Energy Corporation of India అనేది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ, మేము రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సంస్థతోటి ఒక ఒప్పందం కుదుర్చుకున్నాం కొనడానికి. ఇందులో తప్పుపడ్డానికి ఏముంది? ఎవరు ఇస్తారు లంచం, ఎందుకు ఇస్తారు? ఇందులో లంచాల ప్రసక్తి ఎందుకు వచ్చింది? ప్లస్ మేము చాలా తక్కువ ధర కొన్నాం, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఐదు రూపాయల పైన యూనిట్ కొంటే మేము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఎంతో దాన్ని కొన్నాము, చాలా తక్కువ, సగానికి సగం అనేది వాళ్ళ ప్రశ్న ఒకటి యొక్క సారాంశం మొత్తంగా. అయితే విషయం ఏంటంటే దీన్ని ఎఫ్బిఐ వాళ్ళు తయారు చేసినటువంటి ఇండైట్మెంట్ అంటారు ఛార్జ్షీట్ని. ఆ ఇండైట్మెంట్లో ఈ వివర వివరాలన్నీ రాశారు. అంటే వాళ్ళు ఎంత ఇన్వెస్టిగేషన్ చేశారో చూడండి, మనకే తెలియదు సరిగా ఇవన్నీ. Solar Energy Corporation of India వాళ్ళు ఒప్పందాలు చేసుకున్నారు రాష్ట్ర ప్రభుత్వాలతో అనేది నిజం. అయితే ఇందులో ఉన్నటువంటి చిన్న మతలబు ఏంటంటే, లేక తకరారు ఏంటంటే, ఆ ఒప్పందం ఎలా జరిగిందంటే మ్యానుఫ్యాక్చరింగ్ లింక్డ్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక పాలసీ పెట్టింది. ఆ పాలసీ ఏంటంటే ఎవరైనా ప్రైవేట్ కంపెనీల వాళ్ళు తయారు చేస్తారు రెన్యూవబుల్ ఎనర్జీని, సోలార్ పవర్ని లేకపోతే విండ్ పవర్ని. అది ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు ఎట్లా వెళుతుందంటే through Solar Energy Corporation of India ద్వారా వెళుతుంది. ఆయా రాష్ట్ర ప్రభుత్వాల్లో డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ అని ఉంటాయి ప్రతి చోట, ప్రతి రాష్ట్రానికి. వాళ్ళు కొనుక్కొని వాళ్ళు అందించాలి ఆ పవర్ని. అయితే అదానీ, ఎజ్యూర్ పవర్ ఈ రెండు కూడా సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో ఒక ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఏంటి, పన్నెండు గిగావాట్లు మేము ఉత్పత్తి చేస్తాము, మీకు ఇస్తాము ఈ రేటు అని మాట్లాడుకున్నారు. కానీ ఆ ఒప్పందంలో ఏముంటుందంటే రాష్ట్ర ప్రభుత్వాలు కొనడానికి ముందుకు వస్తేనే మేము మీ దగ్గర తీసుకుంటాం పవర్, లేకపోతే తీసుకోం. తీసుకుని ఏం చేసుకుంటారు వాళ్ళు? ఇక్కడ ఏమైందంటే సెకీ మార్కెట్లో పెట్టింది, కొనుక్కుంటారా మీరు, ఎవరైనా కొనుక్కుంటారా అని రాష్ట్ర ప్రభుత్వాలని. ఏ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు రాలా. దానికి కారణం ఏంటంటే గతంలో చాలా ఎక్కువ ఉండే రేట్లు తగ్గుతున్నాయి. వీళ్ళు ఆఫర్ చేసే నాటికి అంటే ఇరవై ఇరవై ఆ ప్రాంతంలో అన్నమాట, రెండు వేల పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఆ ప్రాంతంలో ఇంకా రేట్లు తగ్గుతున్నాయి రోజు రోజుకి. కాబట్టి సెకీ వాళ్ళు ఆఫర్ చేస్తున్న రేట్లు ఎక్కువగా ఉన్నాయి, దాని బదులు బయట మార్కెట్లో కొనుక్కోవచ్చు అని రాష్ట్ర ప్రభుత్వాలు ఎవ్వరూ కూడా ముందుకు రాలా కొనడానికి. అలా ముందుకు రానప్పుడు అదానీ అండ్ ఎజ్యూర్ కంపెనీ వాళ్ళు కూర్చొని ఒక ఆలోచన చేసి దానికి వీళ్ళు పెట్టిన పేరు బ్రైబరీ స్కీమ్ అని వీళ్ళు రాసింది ఇక్కడ ఎఫ్బిఐ వాళ్ళు వాళ్ళ ఇండైట్మెంట్లో. ఈ బ్రైబరీ స్కీమ్తో వచ్చారు వీళ్ళు. ఏంటి ఆ బ్రైబరీ స్కీము? మనం రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి వాళ్ళని సెకీతోటి కొనిపించేట్టుగా చేయాలి. చేయాలి అంటే సెకీ వాళ్ళు వెళ్ళి మాట్లాడరు కదా, అందుకని మనం వెళ్ళి మాట్లాడాలి. మనమే వెళ్ళి వాళ్ళతో కలిసి మాట్లాడి మాట్లాడినప్పుడు ఏ రకమైన మరి ప్రోత్సాహకాలు మీకు ఇస్తే మీరు కొంటారో చెప్పండి అని వాళ్ళు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న దానిలో భాగంగా డీటెయిల్స్ ఇచ్చారు వాళ్ళు ఆ ఇండైట్మెంట్లో. అంటే ఇరవై ఇరవై ఒకటి నవంబర్ అనుకుంటాను, నవంబర్లో ఏపీ సీఎంని అన్నారు, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ని gautam adani కలిశారు. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆయన బంధువు అయినటువంటి సాగర్ అదానీ మళ్ళీ కలిశారు. ఆ తర్వాత మళ్ళీ అదానీ కలిశారు. ఇట్లా ఈ విధంగా కలిసిన తర్వాత ఆ వెంటనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది సెకీతోటి అని టైం లైన్ ఇచ్చారు వాళ్ళు, ఏ విధంగా జరిగింది ఇదని. ఏపీ గవర్నమెంట్ ఒకటే కాదు, మిగతావి కూడా నేను చెప్పినటువంటి తమిళనాడు, జమ్మూ కాశ్మీరు, ఈ నాలుగు స్టేట్స్ అనుకున్నాం కదా, నాలుగు స్టేట్స్ వీళ్ళందరూ వ్యవహారం కూడా ఇట్లాగే నడిచింది. జమ్మూ కాశ్మీరు, ఛత్తీస్గఢ్, ఒడిస్సా ఇంకోటి. సో టైం లైన్ చూస్తే అర్థం అయ్యేది ఏంటంటే, ఎప్పుడైతే అదానీ కానీ లేక అదానీ మనుషులు కానీ ఆయా ప్రభుత్వాలను కలిశారో, మాట్లాడుకున్నారో, ఆ తర్వాత ఒప్పందాలు కుదిరినాయి. అయితే ఇక్కడ ఈ ఒప్పందాలు కుదరటంలో ప్రత్యేకత ఏంటంటే, ఇంతకుముందు చెప్పినట్టు ఏపీ మ్యాక్సిమం పవర్ని కొనుగోలు చేసింది. ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే పన్నెండు గిగావాట్లు అని చెప్పాను కదా నేను, ఇందులో ఎజ్యూర్ పవర్దేమో నాలుగు గిగావాట్లు, అదానీ గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి చేసేటువంటి సోలార్ పవర్ ఏమో ఎయిట్ గిగావాట్స్. అది వాళ్ళు యాక్చువల్ వాళ్ళు, అందుకని వాళ్ళిద్దరు కలిసింది. అయితే ఈ మొత్తం వ్యవహారాలన్నీ చేసింది ఎవరు అంటే అదానీ వాళ్ళు. అదానీ కంపెనీ వాళ్ళు ఎజ్యూర్ కంపెనీతో మాట్లాడారు.
ఎజ్యూర్ పవర్
ఈ మాట్లాడినటువంటి వ్యవహారం ఎలా తెలిసిందో తెలియదు, అక్కడ ఆ కెనడియన్ పెన్షన్ ఫండ్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి తెలిసింది. అతను దాన్ని తీసుకెళ్ళి అమెరికాలో ఎఫ్బిఐ వాళ్ళకి లీక్ చేశాడు, ఇలా జరుగుతోంది ఆ కంపెనీలో అని. వాళ్ళు అప్పటి నుంచి కూడా ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఎప్పుడు? ఇరవై ఇరవై మూడు మార్చిలో, అంటే పోయిన సంవత్సరం యాక్చువల్గా. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇన్వెస్టిగేషన్ చేశారు. కాబట్టి ఇప్పుడు ఏదో ఊరికినే అట్లా నాలుగు కాగితాలు పెట్టి ఆరోపణలు చేశారు కాదు, చాలా డీప్గా ఇన్వెస్టిగేషన్ జరిగింది, లోతుగా దీని మీద. వాళ్ళు ఏం చేశారంటే అసలు ఈ సాగర్ అదాని మొత్తం వ్యవహారాన్ని నడిపాడు.
అంటే అమెరికా
అంటే అతను కీ పర్సన్ దీనికి.
అదాని అల్లుడు,
ప్రతి కంపెనీలో ఉంటారు, అల్లుడు కాదేమో, ఎందుకంటే అదాని ఇంటి పేరు ఉంది కాబట్టి బహుశా మరి బ్రదర్స్ సన్ అయి ఉండొచ్చు అని అనుకుంటున్నాను నేను, సేమ్ సర్నేమ్ కదా.
మేనల్లుడు మేనల్లుడు
అయితే సాగర్ అదాని వ్యవహారం చేస్తున్నాడు కాబట్టి అతన్ని ట్రాక్ చేయడం మొదలుపెట్టారు వీళ్ళు. అతను ట్రాక్ చేసినప్పుడు అతను ఫోన్లు ట్రాక్ చేశారు. దాంతో కొంత సమాచారం తెలిసింది. దాని ఆధారంగా తగినంత సమాచారం మన దగ్గర ఉన్నది అని చెప్పి ఈ సాగర్ అదాని యూఎస్లో ఉన్నప్పుడు ఎప్పుడో వారెంట్ ఒకటి సంపాదించి అతను ఉండే ప్లేస్ మీద సెర్చ్ చేశారు. ఆ ప్లేస్ని సెర్చ్ చేసి ఉన్న డాక్యుమెంట్లన్నీ వాళ్ళు తీసుకున్నారు. దాంతోపాటు ఆయన ఫోను, ఆయన ల్యాప్టాప్స్, ఆయన యూజ్ చేసేవి అన్నింటినీ కూడా వాళ్ళు కాన్ఫిస్కేట్ చేశారు. అందులోనే వాళ్ళకి మ్యాక్సిమం తెలిసిపోయినాయి. ఆ తర్వాత వాళ్ళు మిగతా వాళ్ళని కూడా ట్రాక్ చేశారు. ఆ టైంలో వీళ్ళు చెప్పేది ఏంటంటే ఇరవై ఇరవై మూడు మార్చిలోనే ఎప్పుడైతే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయిందో అప్పుడే వాళ్ళు అదానీకి ఇన్ఫామ్ చేశారట, మేము మీ కంపెనీ మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము అని. సో అదానీ గారికి అప్పటి నుంచి తెలుసు ఈ విషయం చేస్తున్నారని. వీళ్ళు ఇవన్నీ చేసి డీటెయిల్స్ అన్నీ సంపాదించి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఎంత డీటెయిల్స్ వాళ్ళకి తెలుసు అంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ సాగర్ అదానీ లేక మిగతా వాళ్ళందరూ కలిసి చాలా మీటింగ్స్ పెట్టుకున్నారు, gautam adani మిగతా వాళ్ళందరూ. ఈ మీటింగ్స్లో వాళ్ళు ఏం చేశారంటే, ఎంత చాలా కాంప్లికేటెడ్ ఇష్యూ కాబట్టి ప్రధాన్ని నోట్స్ తయారు చేసుకున్నారట. ప్రధానికి ఎవరు ఎవరిని అప్రోచ్ కావాలి, ఎంత ఆఫర్ చేయాలి, ఆఫర్ చేసిన తర్వాత ఆ డబ్బు ఎలా పంపించాలి వాళ్ళకి, ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ కూడా మాట్లాడుకున్నప్పుడు వా వాటిని నోట్ చేసుకున్నారు వాళ్ళు. ఆ నోట్స్ అన్నీ కూడా సంపాదించారు వీళ్ళు. అందువల్లనే వాళ్ళకి అంత డీటెయిల్డ్గా ఆంధ్రప్రదేశ్లో చీఫ్ మినిస్టర్ని ఫలానా డేట్లో కలిశారు, ఇట్లాంటివన్నీ దొరికినాయి వాళ్ళకి. తర్వాత అమౌంట్స్ అవన్నీ కూడా అందులో ఉన్నాయి. ఏమంటారు, Excel sheets, power point presentations, phone records అన్నిటిని కూడా కాన్ఫిస్కేట్ చేసి వాడు అన్నిటిని వాళ్ళు విశ్లేషించి వాళ్ళు స్టోరీ మొత్తం తయారు చేసుకున్నారు. ఈ విధంగా జరిగింది, ఈ విధంగా జరిగింది అని చెప్పి. అంటే ఎంత డీటెయిల్స్ ఉన్నాయంటే, ఉదాహరణకి ఏపీలో ఒక వ్యక్తికి ఇచ్చారని చెప్పారు కదా పదిహేడు వందల యాభై కోట్లు. అది ఎలా ఇచ్చారు అంటే మెగావాట్కి ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున ఇచ్చారు అని కూడా రాశారు అందులో. ఏడు వేల మెగావాట్లకి ఒప్పందం కుదుర్చుకున్నారు. ఏడు వేలు ఇంటూ ఈ ఇరవై ఐదు లక్షలు అదనమాట పదిహేడు వందల యాభై కోట్లు. అంత డీటెయిల్డ్గా ఉందట ఆ నోట్స్ అంతా కూడా.